Welcome to mahanewz. నేను మహాలక్ష్మి. తెలుగుదేశం పార్టీ పుట్టి అప్పుడే 42 ఏళ్లు పూర్తయి 43 ఏళ్లు రాబోతోంది ఈ నెల 29కి. మరి ఆ వివరాలేంటో చూద్దాం రండి. తెలుగుదేశం ఇది పార్టీగా కంటే ప్రజలకి అండగా ఉండేందుకే పుట్టిందని సీనియర్ Ntr నిరూపించారు. ఆయన పెట్టిన ఈ పార్టీకి 43 ఏళ్లు రానున్నాయి. తెలుగుదేశం పార్టీ నిజంగా చరిత్రను సృష్టించిన పార్టీయే. మార్చి నెల 29 ఆ పార్టీ పుట్టి అచ్చంగా 42 ఏళ్లు పూర్తవుతాయి. 43వ ఏట అడుగు పెడుతోంది. ఈ నేపథ్యంలో మే నెలలో తెలుగుదేశం పార్టీ మహానాడును ఘనంగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. తెలుగుదేశం మహానాడు అంటే చాలా స్పెషల్ అని చెప్పాలి. అసలు పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఒక ట్రెండ్ని క్రియేట్ చేసిన పార్టీగా టీడీపీని చెప్పాలి. ఈసారి మహానాడు టీడీపీకి అత్యంత ప్రత్యేకంగా ఉంది. 2019 నుంచి 2024 మధ్యలో టీడీపీ అనేక రకాలైన ఇబ్బందుల పాలైంది. కేవలం 23 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచి ఆ పార్టీ నుండి వచ్చిన ఒత్తిడికి టార్గెట్కి మధ్య నలిగిపోయింది. ఒక దశలో ఏకంగా పార్టీ పెద్ద చంద్రబాబు నాయుడు అరెస్టు కావడంతో టీడీపీ అతిపెద్ద సంక్షోభం వైపుగా కూడా పయనించింది. అయితే ఆ అరెస్టునే బ్యాక్ బౌన్స్గా చేసుకుని వీరవిహారం చేసింది. 2024 ఎన్నికల్లో కొడితే కొట్టాలి సిక్స్ అంటూ ఏకంగా 164 సీట్లతో కూటమి గెలిపించుకుంది. గత 10 నెలలుగా ఏపీలో టీడీపీ కూటమి పాలన సాగుతోంది. బాబు నాలుగోసారి సీఎంగా ఉన్నారు. లోకేష్ కీలక శాఖలను చూస్తూ బాబుకు సరిజోడిగా ఒక వెలుగు వెలుగుతున్నారు. ఇంత జరుగుతున్న టీడీపీ ప్రభుత్వాన్ని కాకుండా కూటమి ప్రభుత్వం అని చెప్పడమే పార్టీలోని హార్డ్ కోర్ ఫ్యాన్స్కి కొంత కష్టంగా ఉందట. అంతేకాదు, ఏ పదవి వచ్చినా కూటమిలోని పార్టీలు షేర్ చేసుకోవడంతో ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకున్న వేలాది మంది టీడీపీ తమ్ముళ్లకు నిరాశ ఎదురవుతోంది. వీటికి తోడు జనసేన ఆవిర్భావ సభలో ఇటీవల పార్టీ పెద్దలు చేసిన కామెంట్స్ మరో ఎత్తు అన్నట్లుగా ఉన్నాయని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక చూస్తే టీడీపీని నిలబెట్టామని చెప్పడం కూడా వారిని తీవ్రంగా బాధిస్తోంది. ఒంటరిగా టీడీపీ గెలవలేదని వైసీపీ ఒకవైపు సూటిపోటి మాటలు అంటూనే ఉంటుంది. మేము గెలిచినా ఓడినా సోలో అని కూడా చెప్తుంది. అంతకుముందు అంతకు మూడింతల వయసు పెద్ద పార్టీగా ఉన్న టీడీపీకి ఈ తరహా కామెంట్స్ రావడం ఏంటి అన్న చర్చ అయితే తమ్ముళ్లలో తీవ్రంగా ఉంది. ఒంటరిగా పోటీ చేసినా టీడీపీ గెలుస్తుందని దాన్ని నిజం చేసి రుజువు చేయాల్సింది అధినాయకత్వం అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే టీడీపీ అధినాయకత్వం ఇప్పుడు ఒక విధమైన రాజకీయ డైలమాలో ఉంది. ముందు ప్రత్యర్థిగా జగన్ కంటికి కనిపిస్తున్నారు. వైసీపీకి ఛాన్స్ ఇవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా పొత్తులతో వెళ్ళాలి. మరి పొత్తులు అంటే జనసేనను కలుపుకొని పోవాలి. ఇక పొత్తు పార్టీలు చేసే వ్యాఖ్యలు బాధించినా ఇది తప్పదన్నట్లుగానే ఆ పార్టీ పెద్దలు ఉన్నారు. అయితే మరోవైపు చూస్తే ఇంకో చర్చ కూడా సాగుతోంది.
జగన్ ప్రత్యర్థి, ఇది ఖచ్చితంగా ఎదురుగా కనిపించే విషయం. ఆ మాటకు వస్తే జనసేన కూడా ఏదో రోజుకు ప్రత్యర్థిగా మారదా అనే చర్చ మొదలైంది. ఈ రోజున పొత్తులతో కలిసి బలం పెంచుకొని రేపటి రోజున ఎదురు నిలిస్తే అప్పుడు సంగతి ఏంటి అనేది కూడా ప్రశ్నలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా త్యాగాలు చేయదు కదా, అంతిమ లక్ష్యం అధికారమే కదా అనేది కూడా పసుపు శిబిరం ప్రస్తావనలో ఉంది. జగన్కి అంగబలం అర్ధబలం ఉంటే పవన్కి సినీ గ్లామర్ బలమైన సామాజిక వర్గం వెన్నుదన్నుగా ఉన్నాయి. పైగా బీజేపీ దన్ను కూడా ఉంది. ఇవన్నీ కలిస్తే జనసేన కూడా ఏదో నాటికి ఏకుమేకుగా మారకపోతుందా అనేది కూడా చర్చ జరుగుతోంది. రాజకీయంగా అందరూ లైట్ తీసుకునే ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ కూడా తాజాగా కొన్ని కామెంట్స్ చేశారు. పవన్ని పెంచి పోషిస్తున్నారని, అది ఇబ్బంది అని టీడీపీని హెచ్చరిస్తూ ఆయన ఈ కామెంట్స్ చేశారు. ఇలా టీడీపీలో ఈ పొత్తుల పట్ల, మిత్రుల పట్ల అంతర్మదనం ఉన్నా అది అనివార్యంగానే ఉందని రాజకీయ పెద్దలు అంటున్నారు. వైసీపీని పొలిటికల్గా ఎలిమినేట్ చేస్తే ఆ తర్వాత కథ చూసుకోవచ్చు అనేది బహుశా టీడీపీ పెద్దల వ్యూహం కావచ్చేమో. కానీ వైసీపీ ఎలిమినేట్ ఎలా అవుతుంది అన్నది మరో ప్రశ్న. అది జగన్ చుట్టూ అల్లుకున్న పార్టీ, ఒక్క జగన్ చాలు మళ్ళీ అది లేచి కూర్చోడానికి. పైగా జగన్కి వయసు కూడా రాజకీయంగా బోలెడు ఉంది. ఈ విధంగా చూస్తే టీడీపీ వ్యూహాల్లో ఎక్కడో తేడా కొడుతుందా అన్నది కూడా ఉంది. మొత్తానికి చూస్తే కూటమి నుంచి టీడీపీ వేరుపడలేదు, ఈ రాజకీయ బంధం నుంచి దూరము కాలేదు. మరి రేపటి రోజున చంద్రబాబు నాయుడు కనుక సైడ్ అయితే లోకేష్కి ఈ చిక్కుముళ్లను విప్పుకోవడం వీలవుతుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి రానున్న రోజుల్లో టీడీపీ పరిస్థితులు ఎలా మారుతాయో చూడాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.